రెండుసార్లు సర్పంచ్ గెలవాలంటే ఎమ్మెల్యే గెలవడం ఈజీ, కానీ గ్రామాలలో రెండోసారి సర్పంచ్ గెలవడం అంటే ఎవరికైనా చాలా ప్రజలతో దగ్గరుంటేనే, నమ్మకం ఉంటేనే, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటేనే గెలుస్తాం. కాబట్టి మరి ఆ స్థాయి నుంచి మేము కూడా లీడర్గా ఈ స్థాయిగా మేము రాగలిగినాం. మరి ఈరోజు పిసిసి నాయకులు మహేష్ కుమార్ అన్న గారి ఆదేశాలతో ఈరోజు రాష్ట్రంలో, దేశంలోనే మన రాహుల్ గాంధీ గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మరి మన దేశంలో ఉన్నటువంటి బీసీ నాయకులకు రిజర్వేషన్ ఇస్తామని ఇచ్చిన మాట తప్పకుండా మరి అమలు చేసినటువంటి రాష్ట్రం మన కాంగ్రెస్ పార్టీ. ప్రజలు అవకాశం ఇస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకొని 42% మరి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఇచ్చినటువంటి రిజర్వేషన్కి సహకరించినటువంటి అన్ని పార్టీల నాయకులందరూ కూడా ముందుకు రావాల్సినటువంటి మరి ఆ సమయం ఆసన్నమైంది. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా ఈరోజు చాలామంది అట్టడుగున్నటువంటి బీసీ నాయకులకి విద్య లేక, ఉద్యోగం లేక మరి రాజకీయంగా ముందుకు రానటువంటి పరిస్థితులు ఇబ్బంది పడతా ఉన్నారు. గుర్తించి వాళ్ళకు కూడా సముచిత న్యాయం చేయాలన్నటువంటి కాంగ్రెస్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు రేపు రాబోయే స్థానిక సంస్థల్లో తప్పకుండా 42% మరి శాతం ఇవ్వాలని అన్ని రకాలుగా చర్చించి నిర్ణయాలు తీసుకొని మరి రాబోయే ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మరి ముందుకు వచ్చింది. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ గ్రామంలో ఎంపీటీసీలు కానీ ఎక్కడ, ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం సిటీకి సంబంధించింది, గ్రామాల్లో సర్పంచ్ ఎంపీటీసీ గెలవడం ఒక రకంగా ప్రజలతో మమేకమైతే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ సిటీ ఏరియాలో రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకున్నారు కాబట్టి మనకు ఒక బూత్ కమిటీలు ఉన్నాయి. బూత్కి 100 మంది ఉంటారు కాబట్టి మనకు 10 మంది మనకు బూత్ కమిటీలో ఉన్నారు. 10 మంది కనీసం ఎంతో కొంత మనకు పార్టీ ఇచ్చినటువంటి చెప్పిన పిలుపు మేరకు ఇచ్చిన ఈ రిజర్వేషన్ ప్రతి వాళ్లకు తెలియజేస్తూ ఇప్పుడు ఏమైందంటే ఈ నియోజకవర్గాల్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గతంలో 10 ఏళ్ల క్రితం ఇచ్చిన రేషన్ కార్డులు కానీ మరి టీఆర్ఎస్ తెలంగాణ వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు గ్రామాలలో చాలా వరకు 100కు 100% పేదలకు రేషన్ కార్డు ఇచ్చినటువంటి ప్రభుత్వం మరి 10 ఏళ్ల క్రితం ఇస్తే మళ్ళీ ఇప్పుడు ఇచ్చారని చెప్పేటువంటి విషయాన్ని మరి గుర్తు చేస్తున్నారు. ఇందాక శ్రీశైలం అన్న చాలా వాస్తవాలు చెప్పాడు. ఇప్పుడు రాజకీయం అంటేనే కమర్షియల్, డబ్బులు ఉన్నోడే రాజకీయాల్లో ఉండాలనేది వేదికల పైన చెప్తున్నారు, చట్టసభల్లో చెప్తా ఉన్నారు, అందరు చెప్తా ఉన్నారు. ఇలా సామాన్యుడు డబ్బులు లేనోడు మంచితనం ఉన్నా కూడా మరి అతను మంచితనం ఉంటే ప్రజల్లో ఖచ్చితంగా డబ్బులున్నా ప్రజల్లో మమేకమైనటువంటి నాయకుడికి మాత్రమే మరి ఎన్నికల్లో ప్రజలు గెలిపిస్తారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి ప్రతి సమస్య, ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఉంది, మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి గ్రామాలలో స్థలం ఉన్నటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయలు మరి ఇస్తామన్న విధంగా అన్ని గ్రామాల్లో పనులు నడుస్తూ ఉన్నాయి. వాటిని కూడా ప్రజలకు తీసుకెళ్ళాలి. ఎప్పుడైనా ఎన్నికలు నెక్స్ట్ మంత్లో నోటిఫికేషన్ అంటే 10th తర్వాత ఎప్పుడో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఎన్నికలు రాబోతున్నాయి. కాబట్టి మీరందరూ మరి కష్టపడి కార్యకర్తలు అందరూ ఓటర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని రేషన్ కార్డులు ఇప్పించడం, ఇల్లు ఇప్పించడం, వాళ్ళ సమస్యలు అన్నీ తెలుసుకుంటే రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో తప్పకుండా మీరు గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్తో పాటు ప్రజా సంక్షేమాలు కుల మతాలకు అతీతంగా అందరితో కలిసిపోయి నాయకుడిగా ప్రజల్లోకి వెళ్ళగలిగితే తప్పకుండా మీరందరూ మరి రేపు ప్రజా తీర్పులో గెలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరందరూ ప్రయత్నించి మరి డివిజన్ వైజ్గా జిల్లా అధ్యక్షురాలు కూడా చెప్తున్నాం, ఇప్పుడు డివిజన్ వైజ్గా కాన్స్టిట్యున్సీ వైజ్గా కూడా ఈ మీటింగ్స్ లాగా పెట్టుకొని ప్రెస్ మీట్తో పాటు బూత్ వైజ్గా మెసేజ్ వెళ్ళి బూత్ నుంచి ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ సమాచారం వెళ్ళగలిగితేనే వాళ్ళు తప్పకుండా వాళ్ళలో కూడా చైతన్యం వచ్చి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొచ్చి గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ చాలా ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుస్తూ ఉంది అని ప్రజల్లో కొన్ని విషయాలు వెళ్ళడం లేదు. మనం అందరం కంకణం కట్టుకొని పార్టీ ఇచ్చిన విధంగా ప్రజలకి మనం అన్ని చేర్చాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.